వరకు ఇప్పుడున్న పరిస్థితులు ఊహించుకుంటే, నేను ఎందుకు పాత చెప్తున్నానంటే గతంలో ఉన్న అస్పృశ్యత, గతంలో ఉన్న అంటరానితనము, గతంలో ఉన్న దాడులు ఇవైతే కూడా చాలా వరకు తగ్గినాయి. అది ఎందుకంటే మనం అంగీకరించిన అంగీకరించకపోయినా కూడా చాలా వరకు తగ్గినాయని చెప్పుకోవచ్చు. దానికి కారణం అయితే దళితుల్లో చైతన్యము, దళితుల్లో ఒక చట్టం మీద అవగాహన, దాని మీద ఇట్లాంటి మీటింగ్లు కండక్ట్ చేసుకోవడము, తర్వాత అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా డిగ్నిఫైడ్గా బతకడం అయితేనేమి, మంచి పిల్లలకు మంచి చదువులు చెప్పించుకోవడం అయితేనేమి, వాళ్ళకు కూడా జాబ్స్ రావడం అయితేనేమి, సాఫ్ట్వేర్ విప్లవం అయితేనేమి, అందరూ కూడా ఆర్థికంగా డబ్బులు సంపాదించుకొని జీతాలు తీసుకొని మంచి వాళ్ళ ఇల్లు, తర్వాత వాళ్ళ వాతావరణం కూడా డెవలప్ చేసుకోవడము, ఇవన్నీ కారణాలు కూడా కావచ్చు. ఇప్పుడైతే దాదాపు తగ్గినాయని చెప్పి ఇట్లాంటి అస్పృశ్యత, అంటరాంతరం అయితే చాలా వరకు తగ్గింది. కాకపోతే ఇప్పుడున్న సమస్యలు ఎట్లాంటివి ఉంటాయంటే అంటే చిన్న చిన్న అంటే దాంతో గతంలో పోల్చుకుంటే దాదాపు 80% తగ్గిందని చెప్పి దాడులు తగ్గినాయని చెప్పచ్చు. ఇంకా కొన్ని గ్రామాల్లో, ఇంకా కొన్ని కొన్ని ఈ పరిస్థితుల్లో ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. ఒకవేళ ఏదైనా ఈ అప్పు ఇచ్చి దానికి అప్పుకు అప్పు వడ్డీ రాసుకోవడం, వడ్డీ అని చక్రవడ్డీ అని చెప్పి ఈ విధంగా రాసుకొని వాళ్ళ పిల్లలను పనికి పెట్టుకోవడము, డ్రైవర్లుగా పెట్టుకోవడము, లేకపోతే తోటల దగ్గర జీతగాడుగా పెట్టుకోవడము, ఇట్లాంటివి కొన్ని కొన్ని పల్లెల్లో జరుగుతున్నాయి. తర్వాత వడ్డీలకు వడ్డీలేసి వసూలు చేయడము, తర్వాత ఆ వడ్డీలకు వాళ్ళకున్న భూములు, డీకేటీ భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములు రాయించుకోవడము, ఆ భూములు వాళ్ళకి ఖచ్చితంగా మిగతా కులాల వాళ్ళు, మిగతా నాన్ ఎస్సీస్ వాళ్ళు పూర్తిగా జాతీయం చేసుకోవడము, వాటిపైన దళితులు ఎవరైతే హక్కు కలిగి ఉన్నారో వాళ్ళు పోలీస్ స్టేషన్లకు వచ్చి తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్కు కంప్లైంట్ ఇవ్వడము, ఇట్లాంటివి జరుగుతున్నాయి. దాదాపు ఇవన్నీ కూడా చట్ట ప్రకారం అయితే, ఈ ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం అయితే కనుక ఖచ్చితంగా మనం ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే గతంలో కేసు కట్టాలంటే కనుక చాలా సమస్య ఉండేది. ఇప్పుడు సింపుల్గా కంప్లైంట్ ఇచ్చిన వెంటనే అది అట్లీస్ట్ ఆ రోజు కాకపోతే నెక్స్ట్ డే అయినా కూడా దాదాపు పోలీస్ డిపార్ట్మెంట్ ఆ కంప్లైంట్ను స్వీకరించి దాని మీద ఆఫీసర్లకు చెప్పి ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేయడం జరుగుతూ ఉంది. చట్ట ప్రకారం అయితే కనుక ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారం సీనియర్ పోలీస్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్లో ఉంటారు. అంటే ఎస్డిపిఓ అంటే డిఎస్పీ స్థాయి ఒక అధికారి. దానికి సపరేట్గా రీసెంట్గా ఒక కొన్ని సంవత్సరాల కాలం నుండి ఎస్సీ ఎస్టీ సెల్, తర్వాత ఎస్సీ ఎస్టీ సపరేట్గా ఇన్వెస్టిగేషన్ టీమ్స్ అని చెప్పి సపరేట్గా పెట్టడం జరిగింది. ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో వీడియో రికార్డింగ్ చేస్తూ సాక్షులను ఇప్పుడు కేసులు విచారణ చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే విచారణ సమయంలో కంప్లైంట్లు ఏదైతే చెప్పింటారో అది సరిగా చెప్పకపోవడము, లేకపోతే సరైన సాక్ష్యాలు లేకపోవడము, చాలా వరకు కూడా కేసులు వీగిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే ట్రయల్కి వచ్చిన తర్వాత ఆ సాక్షులు ఎవరైతే ఉంటారో ఆ సాక్షులు ఏదో వాళ్ళు ఇచ్చే కంప్లైంట్ పార్టీ ఇచ్చే అక్యూజ్డ్ పార్టీ ఇచ్చే చిన్న చిన్న వాటికి కొన్ని వాళ్ళ పరిస్థితులు బాగలేక కారణం కావచ్చు, లేకపోతే ఎందుకులే మళ్ళీ శిక్ష పడిన తర్వాత మా మీద కక్ష సాధన తీర్చుకుంటారని కావచ్చు, ఇంకో కారణం కావచ్చు, ఏదో కొంత అమౌంట్ తీసుకున్న కొన్ని కొన్ని ఏదో స్వప్రయోజనాల కోసము రాజీ పడిపోయి కేసులు రాజీ చేసుకుంటున్నారు. అందువల్ల చాలా వరకు వీగిపోతున్నాయి. రెడ్డి గారు చెప్పినట్టు దీనికి సపరేట్గా విచారణ సమయంలో చాలా వరకు అంటే మీ దళిత సంఘాల తరపునైనా కూడా ఎవరైనా లీగల్ సెల్ ఒకటి మనము సపరేట్గా పెట్టుకొని ఒక ట్రయల్ ఉందంటే కనుక ఆ సాక్షులందరినీ ఒక చోటికి మనం ముందే ఒక డేట్ షెడ్యూల్ డేట్ ఇచ్చింటారు కాబట్టి ఖచ్చితంగా అట్రాసిటీ అంటే ఖచ్చితంగా దాడి జరిగి ఖచ్చితంగా కొట్టి లేదా 324 కావచ్చు, 307 కావచ్చు, లేదా మర్డరు, లేకపోతే ఇట్లాంటి సీరియస్ ఒక రేపు, ఇట్లాంటి వాటిలో ఖచ్చితంగా సీరియస్ కేసులు అంటే చిన్న చిన్నవి కులం పెట్టి తిట్టినాడని చెప్పి అట్లా చిన్న చిన్నవి వాటి లేకున్నా కూడా మిగతావి చాలా తీవ్రమైన నేరాలు అయితే ఏవైతే ఉంటాయో ఆ వాటికి సంబంధించి కొద్దిగా సాక్షులకు ట్యూటరింగ్ చేసి వాళ్ళకు బాగా నేర్పించి సాక్ష్యం చెప్పించి శిక్షలు కానీ పడి అది పేపర్లో వస్తే కనుక చాలా వరకు ఇంకా ఈ ఎస్సీ ఎస్టీల మీద అట్రాసిటీ ఏవైతే ఉంటాయో అవన్నీ ఆగిపోవడం చాలా వరకు ఆగిపోవడం జరుగుతుంది. చాలా వరకు దాడులు కూడా తగ్గుతాయి. చాలా వరకు చాలామందికి కూడా దీని మీద చట్టం మీద అంటే భయము, ఒక భక్తి అనేది కూడా వస్తుంది. కాబట్టి అందువల్ల ఇవన్నీ కూడా చేయాలి. దాదాపు డిపార్ట్మెంట్ కూడా ఈ కొంతమంది మా కానిస్టేబుల్ అయితేనేమి వాళ్ళు కూడా చెప్తా ఉంటారు సాక్షులకు. పీపీ గారు అయితేనేమి దాని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తూ ఉంటారు. రాజీ పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ సమయంలో దళిత పెద్దలు ఎవరైతే సొసైటీ ప్రయోజనాల కోసం పోరాడుతుంటారో వాళ్ళు ముందుకు పడి ఈ చర్యలు చేపడితే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయము. అలాగే.